హలో అండి అందరికీ. ఈరోజు అయితే నేను తెలంగాణ స్పెషల్ మక్క గారెలు అయితే తయారు చేస్తున్నాను. వీటి కోసం రెండు మొక్కజొన్న కండలు తీసుకొని ఒలిసి పెట్టుకోవాలి. నా దగ్గర మొక్కజొన్న లేదని చెప్పి స్వీట్ కార్న్తో అయితే తయారు చేస్తున్నాను. స్వీట్ కార్న్కి మొక్కజొన్నకి తేడా ఏంటంటే, స్వీట్ కార్న్లో అయితే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఏదన్నా పిండి యాడ్ చేసుకోవాలి. అదే మొక్కజొన్నలో అయితే ఏ పిండి యాడ్ చేసుకోకపోయినా కొంచెం గట్టిగా ఉంటుంది పిండి, ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే రెండు స్వీట్ కార్న్తో తయారు చేస్తున్నాను. ముందుగా అయితే వీటిని ఒలిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఐదారు పచ్చిమిర్చిని, తగినంత ఉప్పు, జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ముందుగా ఒలిచి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి లూజుగా ఉంది కదా కొంచెం, దీనిలో తగినంత వరిపిండి వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకండి, గట్టిగా వస్తాయి. ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత గారెలాగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇవి ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లు తెలియజేయండి. ఇవి తిన్న తర్వాత కడుపులో చల్లగా ఏదన్నా తాగాలనిపించి వాటర్ మిల్లర్తో అయితే ట్యాంక్ అయితే తయారు చేశాను. ముందుగా వాటర్ మిల్లర్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి పైన కొంచెమే కట్ చేసుకోవాలి. ఇందులోని గుజ్జు కొంచెం తీసేసి వేరొక గిన్నెలో వేసుకోవాలి. అప్పుడే మనం బ్లెండర్ పెట్టి బ్లెండ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. పైదాకా ఉంటే బ్లెండ్ చేయలేం కదా, ఇలా గంటతో తీసుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఒక పది కాయలు చూసి ఈ కాయనైతే సెలక్షన్ చేశాను. ఇదైతే మరీ బాగా ఏం పండలేదు, ఒక పక్క పండింది, ఒక పక్క పండలేదు, అయినా కూడా తీయగానే ఉంది. నేను యాభై రూపాయలు పెట్టి వాటర్ మిలన్ తీసుకొస్తే మా ఆయన ఏమో డెబ్బై రూపాయలు పెట్టి ట్యాప్ తీసుకొచ్చాడు. అట్లుంటే మా ఆయనకి ఏమన్నా పని చెబితే ఏమన్నా తీస్తారమ్మని చెప్పినా కూడా భయమే, ఒకటి తెమ్మంటే ఒకటి తీసుకొస్తారు. అందుకనే నేను ఎప్పుడు ఏమీ చెప్పను. వాటర్ మిలన్లోని గుజ్జుని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న తర్వాత బ్లెండర్తో బ్లెండ్ చేయాలి. డైరెక్ట్గా బ్లెండ్ చేశారంటే బ్లెండర్ పాడవుతుంది. తర్వాత ఈ జ్యూస్ని వడపోసుకొని వాటర్ మిలన్లో పోసుకోవాలి. ట్యాప్ ముందే పెట్టేశాను.
నేను ఎప్పుడు స్టాండ్ పెట్టే రికార్డ్ చేసేదాన్ని. ఈసారే మా వాడికి ఇచ్చాను రికార్డ్ చేయమని, వాడేమో సరిగ్గా రికార్డ్ చేయలేదు, అందుకనే ట్యాప్ పెట్టిన వీడియో అయితే పెట్టలేదు. ఇందులోనే రెండు పెద్ద గరిటెలు పంచదార పొడిని అయితే వేయండి. డైరెక్ట్గా పంచదారను మాత్రం వేయకండి, అసలు కరగదు. ఈ జ్యూస్ని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే ఆటోమేటిక్గా చల్లబడిపోతుంది. మనం ఐస్ గడ్డలు వేయకపోయినా పర్లేదు. పుచ్చకాయ జ్యూస్ అసలుకే పల్చగా ఉంటుంది, మళ్ళీ ఐస్ గడ్డలు వేసామంటే అవి కూడా కరిగిపోయి ఇంకా పల్చగా అయితే తయారవుతుంది. గిన్నెలో ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి జ్యూస్ని. బర్త్డే ఫంక్షన్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నప్పుడు ఇలా ట్యాంక్ చేసి అయితే
ఉంచండి. పిల్లలు చాలా ఇష్టంగా సంతోషంగా అయితే జ్యూస్ని తాగుతారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పుచ్చకాయ ట్యాంక్ని మాత్రం వాళ్ళకి వదిలేసి వెళ్ళకండి, గ్యారంటీగా పక్కకు పడిపోతుంది. ట్యాప్ తిప్పేటప్పుడు కూడా చిన్నగా నిదానంగా తిప్పమనండి, ఎందుకంటే ట్యాప్ ఊడొస్తుంది. మనం కానీ వాళ్ళకి వదిలేసి వెళ్ళామంటే గ్యారంటీగా తర్వాత బోల్డ్ పని ఉంటుంది. అందుకని నిదానంగా దగ్గరుండి ఈ పనులన్నీ చూసుకోండి. సరే కానీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.